హలో, నేను మిసిఎస్ రావు. జగన్ కోటలో, మరో మాట చెప్పాలంటే జగన్ పరివారంలో ఒకరికొకరు ఇప్పుడు అవినీతి ఆరోపణలు చేసుకుంటున్నటువంటి సంఘటన బయటకు వచ్చింది. శ్రీలక్ష్మి గారు ఐఏఎస్, సీనియర్ ఐఏఎస్, ఆవిడ మీద తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ అధ్యక్షుడు bhumana karunakar Reddy గారు తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయటం ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి. ఎందుకు అని అంటే, bhumana karunakar Reddy గారు తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా చేశారు, 2 టర్మ్స్ చేశారు. ఆయన మీద ఇటీవల కాలంలో ప్రస్తుతం ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ BR naidu గారు అనేక ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణల క్రమంలో విచారణకు ఆదేశిస్తే నేను సిద్ధము అని చెప్పి bhumana karunakar Reddy గారు చెప్తూనే, టీడీఆర్ బాండ్ల విషయంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో వేసినటువంటి రోడ్లు, దానికి సంబంధించిన టీడీఆర్ బాండ్ల విషయంలో శ్రీలక్ష్మి 2000 కోట్ల రూపాయలు దోచుకునేందుకు ప్రయత్నం చేశారనేటువంటి తీవ్రమైనటువంటి ఆరోపణ చేయడం అనేది ఇప్పుడు దుమారం రేపుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఒకవైపేమో ప్రస్తుతం ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ BR naidu గారు మాజీ చైర్మన్ bhumana karunakar Reddy మీద అనేకమైనటువంటి తీవ్ర ఆరోపణలు 3 డేస్ బ్యాక్ చేయడం జరిగింది, ప్రెస్ మీట్ పెట్టి. కారణం ఏంటంటే, bhumana karunakar Reddy గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో చెయ్యరానటువంటి పనులను చేయిస్తున్నారు కొంతమంది చేత అనేటువంటి అనుమానం ఉంది. పైగా తిరుమల తిరుపతి దేవస్థానంలో జరగనటువంటి సంఘటనలను కూడా జరిగినట్టు క్రియేట్ చేసి గందరగోళం సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది హిందూ మతం మీద, తిరుమల తిరుపతి దేవస్థానం మీద దాడిగా అభివర్ణించారు BR naidu గారు. పైగా ఫక్తు క్రైస్తవులు bhumana karunakar Reddy అండ్ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఆరోపణ కూడా చేశారు BR naidu గారు. ఇక ఆ రోజు నుంచి bhumana karunakar Reddy గారు డే బై డే ప్రెస్ మీట్లు పెడుతూ వస్తున్నారు. BR naidu గారికి కౌంటర్ ఇచ్చారు. మరి అవినీతి ఆరోపణలకు సంబంధించి విచారణకు ఆదేశించాలా అనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు bhumana karunakar Reddy గారు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ ముందుకు వచ్చి శ్రీలక్ష్మి ఐఏఎస్ మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. అవినీతి అనకొండ శ్రీలక్ష్మి గారు అనేటువంటి ఆరోపణలు చేశారు. ఈ అవినీతి అనకొండని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చారు. ఇక ఆ తర్వాత నుంచి ఆవిడ మళ్ళీ అవినీతి కార్యకలాపాలకు పాల్పడ్డారు. ఆవిడ కట్టుకునేటువంటి చీర 1,50,000, పెట్టుకునేటువంటి 11 విగ్గులు అంటూ ఆమెని వ్యక్తిగతంగా కూడా విమర్శించడానికి bhumana karunakar Reddy గారు సిద్ధమయ్యారు. ఆ మేరకు ఆరోపణలు కూడా చేశారు. 11 విగ్గులు ఆవిడ వాడతారు, ప్రతిరోజు 1,50,000కు తగ్గకుండా ఖరీదైనటువంటి చీరను ఆవిడ కడతారు. ఆవిడ అవినీతి అనకుండా రోడ్ల విషయంలో, తిరుమల రోడ్ల విషయంలో టీడీఆర్ బాండ్లను 2,000 కోట్ల రూపాయలకి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళకు అమ్ముకునేటువంటి ప్రయత్నం చేశారు అనేటువంటి ఆరోపణలు చేయడం జరిగింది bhumana karunakar Reddy గారు. ఇదంతా చూస్తూ ఉంటే అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 2019 నుంచి 2024 మధ్యలో ఏం జరిగింది అనే దాని మీద అనేక రకాలుగా అనేక మంది చెప్తూ ఉన్నారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్లే పరస్పరం ఆరోపించుకోవడం అనేది ఒక విచిత్రమైనటువంటి సిట్యుయేషన్. ఎందుకంటే శ్రీలక్ష్మి గారు జగన్మోహన్ రెడ్డి గారికి జైలు మీట్, కిట్రోకో కేసులు, ఆ కేసుల్లో ఆవిడ నిందితురాలు. జగన్మోహన్ రెడ్డి గారితో ఆవిడ జైలు జీవితం గడిపారు. సీనియర్ ఐఏఎస్ ఆవిడ. ఆవిడ సివిల్స్లోనే టాప్ ర్యాంకర్గా నిలిచి మంచి పేరు తెచ్చుకున్నటువంటి ఐఏఎస్. ఆవిడ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో పరిశ్రమల శాఖకి ఆవిడ పనిచేశారు. ఆ సందర్భంగా ఓబులాపురం మైనింగ్కి సంబంధించి ఆవిడ పరిమితులు ఇచ్చేశారు. క్యాప్టివ్ మైన్, క్యాప్టివ్ అనేది తీసేసి, క్యాప్టివ్ మైన్ అనేది తీసేసి ఆవిడ అపరిమితమైనటువంటి అనుమతులు ఇచ్చారనేది ఆవిడ మీద ఉన్నటువంటి ఆరోపణలు. అందుకే సిబిఐ కేసులో ఉన్నారు ఆవిడ, జైలు జీవితం గడిపారు కిట్ప్రోకో కేసుల్లో. జగన్మోహన్ రెడ్డి గారి కిట్ప్రోకో కేసులో ఓబులాపురం మైనింగ్ కూడా ఒక కేసు. ఆ కేసుల్లో ఆవిడ నిందితురాలు, జైలు జీవితం గడిపి బయటకు వచ్చినటువంటి ఆవిడకి స్పెషల్ చీఫ్ సెక్రటరీగా పదోన్నతి కల్పించి కీలకమైనటువంటి బాధ్యతలు జగన్మోహన్ రెడ్డి గారు అప్పచెప్పారు 2019-2024 మధ్య కాలంలో. ఆ సమయంలో ఆవిడ అవినీతికి పాల్పడ్డారు అనేది bhumana karunakar Reddy గారు చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆవిడ ఈ కూటమి ప్రభుత్వంలో కలిసి పనిచేయడానికి ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి కూడా ప్రయత్నం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు తొలి రోజుల్లోనే ఆవిడ్ని పక్కన పెట్టారు, దూరంగా ఉంచారు. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి శ్రీలక్ష్మి గారిని దగ్గరకు కూడా చంద్రబాబు నాయుడు గారు రానివ్వలేదు. ఇప్పుడు శ్రీలక్ష్మి గారు అయితే సర్వీస్లోనే ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఆవిడ్ని నిర్దోషిగా చేయాలని చెప్పి ఆ కేసుల నుంచి డిశ్చార్జ్ చేయాలని చెప్పి డిశ్చార్జ్ పిటిషన్లు కూడా వేశారు. కానీ కోర్టు ఒప్పుకోలేదు. ఆవిడ మీద విచారణ జరగాల్సిందే అని చెప్పి కోర్టులు తేల్చాయి. రీసెంట్గా కూడా అనేకమైనటువంటి అవినీతి ఆరోపణల కేసులు, విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి ఆవిడ తిరిగి మళ్ళా 2019 నుంచి 2024 మధ్యలో అవినీతికి పాల్పడ్డారు 2000 కోట్ల రూపాయలకు పైగా అని చెప్పి bhumana karunakar Reddy గారే ఆరోపిస్తున్నారు అని అంటే జగన్ పరివారంలో, జగన్ కోటలో ఏం జరుగుతుంది అనేటువంటి ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతుంది. పైగా bhumana karunakar Reddy గారు జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ ఫ్యామిలీకి అత్యంత ఆప్తుడు. ఆయనే ఇప్పుడు బయటకు వచ్చి శ్రీలక్ష్మి గారి మీద ఇన్ని ఆరోపణలు చేస్తున్నారంటే టీడీఆర్ బాండ్ల రూపంలో ఎంత అవినీతి జరిగి ఉండొచ్చు అనేటువంటి చర్చ ఇప్పుడు జరుగుతుంది. ఆ చర్చకు ఇప్పుడు ఆజ్యం పోశారు bhumana karunakar Reddy గారు. శ్రీలక్ష్మి గారిని కేంద్రంగా చేసుకొని మొత్తం ఈ అవినీతి జరిగింది అనేటువంటి విషయాన్ని ఆయన చెప్తూ ఉన్నారు. చెబుతూ ఆవిడ మీద పర్సనల్గా కూడా ఆరోపణలు చేశారు bhumana karunakar Reddy గారు. జనరల్గా కొంచెం ఆచితూచి మాట్లాడుతూ ఉంటారు bhumana karunakar Reddy గారు. BR naidu గారు ఒకటి రెండు సందర్భాల్లో అగ్రెసివ్గా మాట్లాడుతూ అన్పార్లమెంటరీ వర్డ్స్ను ఉపయోగించినప్పటికీ కూడా ఆయనకి కౌంటర్గా చాలా సౌమ్యంగా సక్రమమైనటువంటి భాషతోటి కౌంటర్ ఇచ్చారు కరుణాకర్ రెడ్డి గారు. సో అందుకే కరుణాకర్ రెడ్డి గారు అంత సౌమ్యంగా మాట్లాడిన అతను కూడా శ్రీలక్ష్మి గారి మీద ఆవిడ కట్టుకునేటువంటి చీర, పెట్టుకునేటువంటి ఇగ్గుల గురించి కూడా మాట్లాడేటువంటి పరిస్థితికి వచ్చారు అని అంటే మరి ఈ అవినీతికి సంబంధించినటువంటి విచారణ జగన్మోహన్ రెడ్డి గారి కోర్టులో, జగన్మోహన్ రెడ్డి గారి పరివారంలో ఎంత అలజడి రేపుతుంది అనేటువంటి ప్రశ్న వేసుకుంటే బహుశా తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి అక్రమాలు రెండు సార్లు చైర్మన్గా చేశారు bhumana karunakar Reddy గారు. ఆయన హయాంలో చేసినటువంటి పనులు కానీ తీసుకున్న నిర్ణయాల మీద ఇప్పుడు విచారణకు ఆదేశించేటువంటి పరిస్థితి వస్తున్నటువంటి క్రమంలో బహుశా స్కిప్ అయిపోయి ఆయన శ్రీలక్ష్మి గారి చీర విగ్గుల గురించి కూడా మాట్లాడి ఉండొచ్చు అని అంటే సంథింగ్ పెద్ద ఎత్తున మరొక కుంభకోణం బయటికి రాబోతుంది తిరుమల తిరుపతి దేవస్థానం కేంద్రంగా అనేది ఖచ్చితంగా అభిప్రాయం రాక తప్పదు. అలాంటి అభిప్రాయం కలుగుతుంది కూడా ఎవరికైనా. సో ఇప్పుడు శ్రీలక్ష్మి వర్సెస్ bhumana karunakar Reddy అనేటువంటి వివాదం ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ ఒడ్డుకు చేర్చే అవకాశం ఉంది అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.